నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సత్యసాయి జిల్లా ఎస్పీకి అభినందనలు తెలియజేసిన ఎన్నికల నిఘా వేదిక జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ భాస్కర్ నాయుడు. ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షం. ఏపీకి ఇంటెలిజెన్స్ అలర్ట్. ప్రొఫెసర్ కోదండరాంను కలిసిన బస్తీ దవాఖానా contract and outsourcing employees. E C వైఫల్యం వల్లే హింస, వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. మహిళలకు ఫ్రీ బస్, మోదీ కీలక వ్యాఖ్యలు. జూన్ ఒకటిన బంగ్లాతో warm up match. UPI payments లో ఇండియా టాప్, గ్లోబల్ డేటా సంస్థ నివేదిక వెల్లడి. భారత్ వృద్ధి అంచనాను పెంచిన ఐక్యరాజ్య సమితి. అడ్వాన్స్డ్ థెఫ్ట్ డిటెక్షన్ ఫీచర్స్ తో ఆండ్రాయిడ్ పదిహేను. సత్యసాయి జిల్లా ఎస్పీకి ఎన్నికల నిఘా వేదిక జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ భాస్కర్ నాయుడు అభినందనలు తెలియజేశారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా జరిపించి ఓటర్లకు భరోసా కల్పించి ఎక్కువ శాతం పోలింగ్ నమోదయ్యేలా సహకరించినందుకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల నిఘా వేదిక సభ్యులు హరిలాల్ నాయక్, రంజిత్ మనోహర్ తదితరులు పాల్గొన్నారు. ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఈ వర్షాల కారణంగా వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. తేలికపాటి జల్లులతో వేడి, ఉక్కపోత నుంచి ప్రజలు ఉపశమనం పొందారు. బంగాళాఖాతంలో నుంచి భారీ మేఘాలు కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం సముద్రానికి దగ్గరగా ఉన్న భాగాల్లోకి విస్తరిస్తున్నాయి. అక్కడక్కడ వర్షాలు, పిడుగులతో నమోదవుతాయి. ప్రస్తుతం ఒంగోలు అద్దంకి వైపు వర్షాలు. ఏపీలో ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో ప్రతీకార దాడులకు అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ విభాగం తెలిపింది. జూన్ పంతొమ్మిది వరకు పోలీసు బలగాలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఏపీఎస్పీ బలగాలను పంపుతామని, అవసరమైతే కేంద్ర సాయుధ బలగాలను మోహరించాలని పేర్కొంది. ఈ మేరకు జిల్లాల ఎస్పీలను హెచ్చరించింది. సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ఘర్షణలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించింది. బస్తీ దవాఖానాలో పనిచేస్తున్న medical officer, staff nurse, supporting staff ఉద్యోగులకు మార్చి, ఏప్రిల్ నెల వేతనాలు చెల్లించాలని చూడాలని అసోసియేషన్ అధ్యక్షులు సుమన్, కన్వీనర్ ఉప్పలయ్యలు ప్రొఫెసర్ కోదండరాంను కలిసి వినతిపత్రం సమర్పించారు. అంతేకాకుండా బస్తీ దవాఖానలో పనిచేస్తున్న సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగులకు పీఎఫ్, గత పీఆర్సీకి అనుగుణంగా వేతనాలు పెంచకపోవడం వంటి సమస్యలు కోదండరాం దృష్టికి తీసుకువెళ్లారు. వీరి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని కోదండరాం హామీ ఇచ్చినట్టు తెలిపారు. చంద్రబాబు అప్పుడే అధికారంలోకి వచ్చినట్లు భావిస్తున్నానని వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శించారు. ఈసీ వైఫల్యం వల్లే రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు జరిగాయని ఆరోపించారు. ఎన్నికలు సజావుగా జరిగి ఉంటే వైసీపీకి లాభం జరుగుతుందని, గెలుపుపై తమకు పూర్తి నమ్మకం ఉందన్నారు. సీఎం జగన్ చేసిన ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళ్లిందని సజ్జల తెలిపారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ హామీతో మెట్రోను ఇబ్బందుల్లో పడేస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ నిర్ణయంతో యాభై శాతం మహిళా ప్రయాణికులను మెట్రో కోల్పోతుందన్నారు. ఇలా చేయడం వల్ల మెట్రో నిర్వహణ సాధ్యం కాదు. భవిష్యత్తులో మెట్రో నిర్మాణం జరుగుతుందా లేదా అనే దానిపై సందిగ్ధత ఏర్పడింది. ఇలా ఎవరూ ఆలోచించరు. బస్సును ఫ్రీగా ఇచ్చి మెట్రోను ఖాళీ చేస్తే ఎలా నడుస్తుందని ప్రశ్నించారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ టోర్నీకి ముందు బంగ్లాదేశ్ తో జూన్ ఒకటిన భారత జట్టు వార్మప్ మ్యాచ్ ఆడనుంది. వార్మప్ మ్యాచ్ షెడ్యూల్ ను ఐసీసీ విడుదల చేసింది. మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఒకటో తేదీ వరకు ఈ వార్మప్ మ్యాచ్ జరుగుతాయి. ఇండియా బంగ్లాదేశ్ మ్యాచ్ అమెరికాలో జరగనున్నప్పటికీ వేదికను ఇంకా ఖరారు చేయలేదు. కాగా పాకిస్తాన్ వార్మప్ మ్యాచ్ ఆడకుండా నేరుగా బరిలోకి దిగినట్లు తెలుస్తుంది. డిజిటల్ చెల్లింపుల్లో భారత్ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉందని గ్లోబల్ డేటా సంస్థ నివేదిక వెల్లడించింది. దీని ప్రకారం రెండు వేల ఇరవై మూడులో భారత జనాభాలో తొంభై పాయింట్ ఎనిమిది శాతం యూపీఐ ద్వారా లావాదేవీలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఏకంగా పంతొమ్మిది పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్ల ట్రాన్సాక్షన్ జరిగాయి. ఇక ఈ మే తొలి పదిహేను రోజుల్లోనే పది పాయింట్ డెబ్బై లక్షల కోట్ల పేమెంట్స్ జరిగాయి. స్మార్ట్ ఫోన్ వాడకం పెరిగే కొద్దీ డిజిటల్ పేమెంట్స్ పెరుగుతాయని ఆ సంస్థ అంచనా వేసింది. ఈ ఏడాది భారత వృద్ధిపై గతంలో వేసిన అంచనాను ఐక్యరాజ్య సమితి సవరించింది. గతంలో భారత్ ఆరు పాయింట్ రెండు శాతం వృద్ధిని నమోదు చేస్తుందని అంచనా వేయగా తాజాగా దాన్ని ఆరు పాయింట్ తొమ్మిది శాతంకు పెంచింది. పబ్లిక్ పెట్టుబడులు, కొనుగోళ్లు పెరగడమే భారత వృద్ధికి కారణమని పేర్కొంది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదులో భారత వృద్ధిపై అంచనాలు ఎలాంటి మార్పు చేయలేదు. వచ్చే ఏడాది వృద్ధి ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉన్నట్లుగా తెలిపింది. తన యూజర్ల కోసం Google advanced theft detection features తో ఆండ్రాయిడ్ పదిహేను తీసుకొచ్చింది. ఈ ఫీచర్ తో పాటు రిమోట్ లాక్ ఫీచర్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆన్లైన్ బ్యాంకింగ్ వంటి అనేక పనుల కోసం స్మార్ట్ ఫోన్లపై ఆధారపడుతున్న నేపథ్యంలో వారి ప్రైవసీకి మరింత భద్రత కల్పించేందుకు ఈ కొత్త థెఫ్ట్ డిటెక్షన్ ఫీచర్ తీసుకొచ్చింది. కొత్త ఫీచర్లో ఫ్యాక్టరీ రీసెట్ ప్రొటెక్షన్ తో పాటు అనేక సదుపాయాలున్నాయి.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సత్యసాయి జిల్లా ఎస్పీకి అభినందనలు తెలియజేసిన ఎన్నికల నిఘా వేదిక జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ భాస్కర్ నాయుడు. ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షం. ఏపీకి ఇంటెలిజెన్స్ అలర్ట్. ప్రొఫెసర్ కోదండరాంను కలిసిన బస్తీ దవాఖానా contract and outsourcing employees. E C వైఫల్యం వల్లే హింస, వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. మహిళలకు ఫ్రీ బస్, మోదీ కీలక వ్యాఖ్యలు. జూన్ ఒకటిన బంగ్లాతో warm up match. U P I payments లో ఇండియా టాప్, గ్లోబల్ డేటా సంస్థ నివేదిక వెల్లడి. భారత్ వృద్ధి అంచనాను పెంచిన ఐక్యరాజ్య సమితి. అడ్వాన్స్డ్ థెఫ్ట్ డిటెక్షన్ ఫీచర్స్ తో ఆండ్రాయిడ్ పదిహేను.
ఇవి ఇవాళ్టి bulletin updates. Keep watching News Watch.